సామాజిక అసమానతలు తొలగించేందుకు తన జీవితమంతా పోరాటం చేసిన తొలితరం సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు ఫూలే స్మారక పురస్కారాన్ని విశిష్ట గుణాలున్న ప్రముఖులకు పూలే జయంతి రోజున అందజేస్తామని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సానబోయిన రామారావు చెప్పారు. రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక ఏవి అప్పారావు రోడ్లోని పూలే విగ్రహం వద్ద జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సంఘ నాయకులు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ పూలే ఆశయాలను కొనసాగిస్తామని, ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని చెప్పారు. తమ సంఘం ఆధ్వర్యంలో ఇస్తున్న పూలే స్మారక పురస్కారం కోసం విశిష్ట గుణాలున్న వారి వివరాలు సేకరిస్తున్నామని, ప్రజలు కూడా ఈ అవార్డుకు అర్హులైన వారి వివరాలు తమకు తెలియజేయాలని కోరారు.
ఆశయాలు ఎస్సీ బీసీ మైనార్టీ పేదల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీ పేదల ఐక్యత, పీడిత కులాలు ఐక్యత కొనసాగిద్దాం. ఫులే మహానుభావుల ఆశయాలు కొనసాగిద్దాం. ఫులే మహానుభావుడు.
రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం సారథ్యంలో పూలే వర్ధంతి జరుపుతున్నాము. ఈ సందర్భంగా మేము ఒకటి పూలే ఆశయాల్ని నెరవేర్చడానికి, పూలే యొక్క సంస్కరణలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం కృషి చేస్తుందనేసి మేము ఈ రోజున నినాదం ఇవ్వటం జరిగింది. అదే పూలే యొక్క విశిష్టతను, పూలే గారు చేసినటువంటి విద్యా సంస్కరణలను తెలియజేయడానికి మేము పూలే పేరున రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం సారథ్యంలో మేము ఒక అవార్డుని కూడా ప్రవేశపెట్టి రాజమండ్రిలో రాష్ట్రంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులకి ఏప్రిల్ నెలలో పూలే అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డుకి నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని ఎప్పటి నుంచి కూడా మేము సేకరించడం జరుగుతుంది. చాలా మేము పబ్లిక్కి పిలిపిస్తున్నాము. ఎవరైనా పూలే అవార్డుకి అర్హులు ఉంటే మాకు తెలియజేయవలసిందిగా వారి యొక్క విశిష్టతలను మేము పరిగణలోకి తీసుకుని మేము పూలే అవార్డు ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. అలాగనే ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం చైర్మన్ మన గుమ్మడి సమర్పణరావు గారు, అలాగనే వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు మన జార్జ్ ఆంటోనీ అన్న గారు, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఏడుకొండల గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొక్క ప్రతాప్ గారు, జిల్లా కార్యదర్శి మన నాజర్ గారు, అలాగనే రాష్ట్ర నాయకులు పలువురు సత్యనారాయణ గారు, వీరు అందరూ ఈ నేటి రోజున ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ పూలేకి నివాళులు అర్పించిన సందర్భంగా మా కాడర్కి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ పూలే వర్ధంతి సందర్భంగా మరి సానబోయిన రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ రాష్ట్ర అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే మరి ఈరోజు మరి ఎప్పుడు ప్రతి సంవత్సరం పూలే అవార్డు ఏప్రిల్లో ఇస్తాం జరుగుతుంది. దానికి అర్హులైన వాళ్ళకి ఎవరున్నారో తెలియజేస్తే ఇస్తామని అనౌన్స్ చేశారు రామారావు గారు. మరి ముఖ్యంగా పూలే స్ఫూర్తిని, అంబేద్కర్ స్ఫూర్తిని యువతలో నింపాలని ఒక కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నాం రామారావు గారి ఆధ్వర్యంలోనే. ఒక పూలే, ఊరికి ఒక పూలే, ఊరికి ఒక అంబేద్కర్ ఈ రోజుని చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ యొక్క జాతి మనుగడ రోజు రోజుకి మరి దిగజారిపోతుంది. కాబట్టి వాళ్ళు ఒక ఉత్తేజం పెంచి కొంతమంది నాయకుల్ని, అంటే అంబేద్కర్ స్ఫూర్తి మరి అలాగే పూలే గారి స్ఫూర్తి ఉండే ఒక యువతను తయారు చేయాలని మా యొక్క అసోసియేషన్ యొక్క దృక్పథం. మరి వాళ్ళ యొక్క ఆశయాలతో ముందుకెళ్ళి మరి ఆ సమాజానికి ఉపయోగపడేలాగా, జాతికి ఉపయోగపడేలాగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఉపయోగపడేలాగా కొంతమందిని యువతను తయారు చేయాలని మా ఉద్దేశంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరిగే ఈ పరిణామాల్లో మరి ఈ యొక్క మరి అణగారిన కులాలు ఇంకా అణగారితనానికి దిగజారిపోతున్నాయి. కాబట్టి దాన్ని ఇంకా వాళ్ళని అభివృద్ధి పరచడానికి కానీ, వాళ్ళ చైతన్యవంతులు చేయటం కానీ కొంత యువత తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా మేము మరి అసోసియేషన్ తీసుకున్న ముఖ్యమైన నిర్ణయంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మిత్రులందరికీ, మరి ముఖ్యంగా నా యొక్క ప్రెస్ మిత్రులు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పూలే గారి 136వ వర్ధంతిని పురస్కరించుకొని సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘం తరపున ప్రెసిడెంట్ సమర్పణరావు గారి, అలాగే జార్జ్ అంతోనీ గారు, అలాగే మన యొక్క మిత్రులు సత్యనారాయణ గారు, అలాగే మన లాజర్ గారు, అలాగే ఏడుకొండల గారు, వీరందరూ కూడాను మా యొక్క ఆఫీస్ బేరర్స్. కాబట్టి మేము ఎప్పుడు కూడాను పూలే అంబేద్కర్ అనే నినాదంతో మేము సోషల్ వర్క్ చేస్తూ ఉంటున్నాం. ఈ సోషల్ వర్క్లో ఒక భాగంగా ఆయన వర్ధంతిని బాగా జరుపుకోవాలని మేము రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈరోజు స్త్రీకి విద్య అనేది పూలే గారు ఆయన భార్య ద్వారే మొట్టమొదటి భారతదేశంలో టీచర్ ఎవరైనా ఉన్నారంటే పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారు. అయితే అంత సోషల్ వర్కర్గా చేసిన ఆ మహానుభావుడు ఆయన కులానికి బ్రాహ్మడైనా సరే ఆయన చేసిన సేవలు భారతదేశం అంతా చెప్పుకోవాల్సిన విషయం ఇది. ఎందువల్లంటే ఈరోజు మనము ఇంకా స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల తర్వాత భారత రాజ్యాంగాన్ని మర్చి వేరే దారిలో వెళ్తున్నాము. కానీ దాన్ని గుర్తు చేస్తాకే భారత రాజ్యాంగమే ఈ భారతదేశానికి శరణం అని చెబుతాకే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని, ఈ యొక్క అంబేద్కర్ని, అలాగే పూలే గారిని మా భారతదేశంలో అందరి హృదయాల్లో ఉండేలాగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రామారావు గారికి, సమర్పణరావు గారికి మరొకసారి జై భీమ్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమం అనేది ప్రతి ఏడాది కూడా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం తరఫున మరి పూలే గారి కార్యక్రమం చేయడం, ఘనంగా చేయడం అనేది మాకు ఆనవాయితీ. ఆ నేపథ్యంలోనే ఈరోజు కూడా మేమంతా ఇక్కడికి వచ్చి మా సంఘం తరఫున మా నాయకత్వం అంతా కూడా ఇక్కడికి వచ్చి మరి ఆయన ఘన నివాళులు అర్పించాం. ఎందుచేతనంటే వాళ్ళు యుగ పురుషులు, ఆయా పూలే గారు కానీ అంబేద్కర్ గారు యుగ పురుషులు. ఎందుకు యుగ పురుషులు అయ్యారు అని అంటే మరి గతంలో మరి సాంఘిక దురాచారాల మీద మరి పోరాటం చేసి మరి బడుగు బలహీన వర్గాల్ని అధిష్టాన వర్గానికి తీసుకొచ్చే యోచనలో వారు చేసినటువంటి కృషి మరి చాలా గొప్పది. మరి పూలే గారు మరి ఆయన చేసినటువంటి ఘనకార్యాలు చాలా ఉన్నాయి, చదువులోనూ లేకపోతే సాంఘిక దురాచారాల మీద పోరాటంలోనూ. అయితే ఆయనకి జీవితంలో ఒక మలుపు జరిగింది. ఏంటా మలుపు అని అంటే, ఒక కార్యక్రమం, ఒక ఫంక్షన్లో ఆయన పాల్గొనడం వల్ల అక్కడ ఎక్కువ కుల వ్యక్తులు ఆయన్ని ఇక్కడికి ఎందుకు వచ్చారని వెలివేయడం కూడా జరిగింది. అక్కడే ఆయనకు పునాది పడింది. ఈ బడుగు బలహీన వర్గాలని ఈ రకంగా హింస పెట్టి నాశనం చేస్తున్నారు, దాని మీద పోరాటం చేయాలని అక్కడే ఆయన మనసు మార్చుకుని అక్కడి నుంచి ఎడ్యుకేషన్ మీద, సాంఘిక దురాచారాల మీద పోరాటం చేసి వాటిని రూపుమాపడానికి ప్రయత్నం చేసినటువంటి గణనీయుడు. అందుకు ఆయనకి నివాళులు అర్పించాలి. అయితే ప్రస్తుతం ఏంటంటే అప్పుడు కులం, మతం, మరి దురాచారాల మీద జరుగుతున్నటువంటి పోరాటం ప్రస్తుతం మరి రాజకీయంగా కానీ లేకపోతే వేరే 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 విధాలుగా కానీ దాన్ని పునరావృతం చేస్తున్నారు. దాని మీద ఖండించి దాని మీద పోరాటం చేసి మరి మన హక్కులు కాపాడుకునే విధానంలో మరి బాబా పూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ని స్మరించుకుని వారికి పూజించుకోవడం అనేది మన బాధ్యత అని తెలియజేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈవేళ జ్యోతిరావు బాబా పూలే గారి వర్ధంతి సందర్భంగా మా సోదరులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరం కూడా ఆయనకి నివాళులర్పించడానికి ఇక్కడికి వచ్చినామండి. ఆయనకి జోహార్లు తెలియజేస్తూ వారు ఆయన యొక్క ఆశయాలను ఎదర తీసుకెళ్తామని మేము తెలియపరచుకుంటున్నాం. మా సంఘీయులకి, మీడియా మిత్రులకు కూడా మా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం.